ఇగో నా చేతిలో చూసిరు కదా, కెమెరా స్టాండ్ ఉన్నది, ఈయన చేతిలో తుపాకు ఉన్నది. మళ్ళీ ఈ తుపాకీ ఏమో పేలుతుంది, మనదేమో ప్రపంచం అంతా చూపిస్తుంది కదా. అన్న నమస్తే, నీ పేరు?
నమస్తే అన్న, నా పేరు తుపాకీ రాముడు అలియాస్ పిట్టల దొర అంటారు.
తెలుస్తూనే ఉంది తుపాకీ రాముడు, తుపాకీ పట్టుకున్న ప్రతి ఒక్కరు రాములే.
అదే నమస్తే.
కానీ నువ్వు ఏ ఊరు నుంచి వచ్చినావు?
అవునా, నేను లండన్ నుంచి వచ్చినా అన్న.
లండన్ నుంచి వచ్చినావా?
లండన్ నుంచి నేను బైక్ మీద వచ్చాను నువ్వు అనుకుంటున్నావా? కాదు కాదు. ట్రైన్ మీద వచ్చా అనుకుంటున్నావా? కాదన్న. హెలికాప్టర్ కాదు. ట్రైన్, మెట్రో ట్రైన్ ఏ కొత్తగా వేశారు కదా, అదా?
అది కూడా కాదు.
కాదన్న. నా సొంత వాహనం ఒకటి ఉందన్న, రెండు కాళ్ళు రెండు కాళ్ళ వాహనం మీద వచ్చేసాను, లెఫ్ట్ రైట్ కొట్టుకుంటూ.
కాదు, నాకు తెలుసు. ఏందది? అవునా?
అలాగే ప్రతి ఒక్కరికి మరి మన శిల్పారామం డబ్బులేం దొరకరు పంపించారన్న. మీ అందరికీ మీ అందరూ తలో ఐదు వందలు పది వందలు నా చేతిలో పెట్టారనుకున్నా వెంటనే హైటెక్ సిటీ రాసిచ్చేస్తాను.
హైటెక్ సిటీ
ఇప్పుడే మన పక్కన ఉన్న హైటెక్ సిటీ అన్న, ఇప్పుడే రాసిచ్చేస్తానండి.
ఇప్పుడే రాసియండి, నేను పెడతా ఐదు వందలు. ఫస్ట్ రాసియండి, మళ్ళీ పెడతా.
ఫస్ట్ మీరు ఐదు వందలు పెట్టండి. అలాగా మన పక్కన హుస్సేన్ సాగర్లో ఏడు ఎకరాలు కొన్నానన్న, అందులో దుంగుతావు దూరం కదన్న.
అలా దుంకుదామా? వద్దులే, అలా పడ్డోళ్ళం బయటికి తీయాలి.
అందులో ఏడు ఎకరాలు కొన్నానంతే. చాలా డబ్బు ఎక్కువైపోయిందన్న, డబ్బు ఎక్కువైపోయి అందులో
ఏడు ఎకరాలు నీళ్ళ కింద ఉంది.
డబ్బు ఎక్కువ శిల్పారామం తీసిర్రు, అందరు
హుస్సేన్ సాగర్ కూడా నాదన్న. మొన్న నా నా
అమ్మా అమ్మ
వచ్చారు పబ్లిక్.
నా శిలావిగ్రహం పెడతానన్న హుస్సేన్ సాగర్లో, ఎందుకు అది నేను కొన్నానని.
ఎందుకు ఉన్న విగ్రహాలు చాలవా?
అలాగే ప్రతి ఒక్కరు కూడా మరి శిల్పారామం వస్తున్నారు. మా డబ్బులేని అన్న దగ్గర మన శిల్పారామం గేట్ బయట ఆగిపోయారన్న.
ఇప్పుడు ఈ తుపాకీ ఒరిజినలా నాటు తుపాకీ?
ఈ తుపాకీ మన అమెరికాలో తయారు చేశారన్న.
అమెరికా, అమెరికా కాదు,
అమెరికాలో టైటానిక్ సినిమా చూశారు కదన్నా, టైటానిక్ అదే షిప్లో మునిగిపోయి ఆ టైటానిక్ డైరెక్టర్ గారు నాకు ఇచ్చారన్న.
టైటానిక్ నేను చూడలే, నా చిన్నప్పుడే పోయిందంట టైటానిక్ సినిమా.
ఇది ఆ డైరెక్టర్ గారు ఇచ్చారు అంటే నేను కలగన్నాను అనమాట, ఇచ్చారని నాకు నిద్రలో వచ్చి ఇచ్చారు.
ఆ డైరెక్టర్ ఇచ్చిందా? అంటే నువ్వు నాకు ఇట్లకే లేను తెచ్చుకున్నట్టు. హైటెక్ సిటీ సైబర్ టవర్లో తెచ్చుకున్నట్టుంది తుపాకీ.
హైటెక్ సిటీ హైటెక్ సిటీ నుంచి తేలేదన్న, అమెరికా నుంచి తెచ్చాను.
కాస్ట్లీ ఐటమ్ కదా అమెరికా.
ఇది ఎప్పుడు వెళ్తా తెలీదు, దీనికి ట్రిగ్గర్ కూడా లేదు అంటే, కానీ ఫుల్గా లోడ్ చేసి ఉందన్న, ట్రిగ్గర్ మాత్రం లేదు.
నువ్వు ట్రంప్ ట్రంప్ని కలిస్తేవి ఎప్పుడన్నా?
ట్రంప్ నేను ట్రంప్ నా పక్కనే ఉంటాడన్న ఎప్పుడు, అందుకే అంటే ఇప్పుడు లేడు, ఒకప్పుడు ఉండేవాడు.
అవును, అందుకే రాత్రి ఫోన్ చేసిండు, రాత్రి ఫోన్ చేసిండు నా దగ్గరకు.
రాత్రి ఫోన్ చేశాడు కానీ ఫోన్లో బ్యాలెన్స్ లేక నేనే ఎత్తలేదన్న.
ఇప్పుడు డిన్నర్కి ట్రంప్ దగ్గరికి వెళ్తావా?
కాబట్టి ట్రంప్ దగ్గర ట్రంప్ దగ్గరికి వెళ్ళను, డిన్నర్కా
డిన్నర్ డిన్నర్
ఇక్కడ రాను వెనకాలకి.
డిన్నర్ ట్రంప్ దగ్గరికి వెళ్ళను అన్న, ఒబామా దగ్గరికి వెళ్తాను
ఒబామా దగ్గరికి వెళ్తారా?
ఒబామాది అయిపోయింది పదవి,
అని నేను వెళ్తాను ఆయన దగ్గరికి, ఆయన దగ్గరికి వెళ్తాను.
అది ఖాళీగా ఉంటాడు కదా ఒబామా, అందుకే ఒబామా దగ్గరికి వెళ్తా.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ తుపాకీ రాముడు కోరుకునేది ఏంటంటే మన శిల్పాన్ని వచ్చే ప్రతి ఒక్కరు కూడా మరి శుభ్రంగా ఉండాలన్న. శుభ్రం మా ఆవిడ చాలా శుభ్రంగా ఉంటుంది.
అంటే అందరు శుభ్రంగా వస్తలేనంట.
అందరూ శుభ్రంగా ఉంటారన్న, అంటే శుభ్రం శుభ్రం చేస్తారని అన్న,
నీ లెక్క ఉండాలి కదా, నీ లెక్క శుభ్రంగా
నీ లెక్క మేకప్ వేసుకొని ఉండాలి.
నాలాగా అందంగా ఉంటారని.
ఉండాలి.
మా మెకానికులు ఖరాబ్ అవుతాయి, ఎందుకే ఉన్న మేకప్ వేయం మేము.
అంటే నేను అందగానని చెప్పి నేను అందగానని చెప్పి మా వాళ్ళందరూ అంటుంటారు కాబట్టి అది నిజమే. కాబట్టి నాలాగా అందంగా ఉండాలి, వాళ్ళు శుభ్రంగా ఉండడం కదన్న, పరిసరాలు పరిశుభ్రతగా ఉంచాలి.
Right right thank
ఒక పటా తుపాకు ఒకసారి పేల్చు.
పరిసరాలు ఏనా?
రైట్ అన్న, thank you thank you so much. మరి ఇట్లాంటి కళా ప్రదర్శనలు తుపాకీ రాముడు అంటే వెనకటి కాలంలో చాలా పీర్ల పండుగ అప్పుడు కానీ, మన యొక్క పులి వేషాలు కానీ, ఈ తుపాకీ రాముడు కానీ, ఏ బుజ్జి వేషాలు కానీ ఎన్నో తెలంగాణ సాంప్రదాయానికి ప్రత్యేకంగా ఉంటుంది అన్న. మరి ఇట్లాంటి వేషాలు వేస్తూ ఉంటారు కదా, మీరు ఏ ఊరు నుంచి వచ్చినారన్న ఈ రోజున?
అవును, మాది తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం అన్న. విభూతి బ్రదర్స్ కల్చరల్ సొసైటీ అంటారు మమ్మల్ని.
రాజమహేంద్ర అంటే ఓకే ఓకే. అంటే మీరు ఇంతవరకు ఎన్ని వేదికల మీద ప్రదర్శనలు ఇచ్చింటారన్న?
మేము ఒక సుమారు ఒక ఈ వేషం అనుభవం నాకు నాలుగు సంవత్సరాల నుంచి వేస్తున్నాను అన్న.
ఓకే
చాలా స్టేజ్ల మీద ఇలాగ వేషం వేసి హాస్య అందరినీ హాస్యపు జల్లులతో అందరినీ కూడా నవ్విస్తూ ఉంటాను. ఎందుకంటే నవ్వించడం ఒక భోగం, నవ్వించడం యోగం, నవ్వకపోతే రోగం అన్నారు.
ఓకే అన్న, ఓకే.
వెనకకి రండి.
ఎందుకంటే ఒకప్పుడు అనేవారు నవ్వు నాలుగు విధాలు చేటు అని, ఇప్పుడు నవ్వు నాలుగు విధాల స్వీట్ అంటున్నారు.
అవును. ఓకే
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలని ఈ సంక్రాంతికి శిల్పారామం స్పెషల్ ఆఫీసర్ గారు మమ్మల్ని ఇక్కడికి పిలిపించారు.
ఓకే అంటే మీరు డిపిఆర్ఓ నుంచా లేకుంటే గవర్నమెంట్ ప్రోగ్రామ్ నుంచా?
అందరూ కూడా మా వాళ్ళే అన్న, మా కుటుంబమే. అదే గవర్నమెంట్ తరపు నుంచేనా, అంటే మన స్పెషల్ ఆఫీసర్ గారే ఇక్కడ రికమెండ్ చేశారు.
అన్న మరి ఓకే అన్న, ఇదంతా బాగుంది. ఎంతో మందిని నవ్విస్తూ ఉంటారు, ఎంతో మందికి ఇక్కడ ఎంటర్టైన్మెంట్ చేస్తుంటారు.
అవును
బట్ మన జీవన విధానానికి మీకు పొట్టకూటి కోసం ఏదో కష్టం ఉంటుంది. మళ్ళీ ఆ పొట్టకూటి విషయంలో మీరు ఎట్లాంటి జాగ్రత్తలు కానీ, అంటే మీ ఫ్యామిలీ పరంగా బ్యాక్గ్రౌండ్ వద్దు కానీ, మీరు ప్రత్యేక ప్రత్యేకంగా ఇప్పుడు మీ వృత్తి ఏంది ఊర్లలో?
అవునండి
ఇప్పుడు అంటే కళా ప్రదర్శన ఉంది కాబట్టి ఏదో గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇచ్చి, మామూలు టైంలో మీ కార్యక్రమాలు ఏంది, మీ కార్యకలాపాలు ఏంటి అసలు?
అవునండి. మామూలు టైంలో అంటే చదువుకున్నామన్న, నేను సిఈసి అన్న, civils economics అలా చదువుకున్నాను.
ఓకే, ఎంతవరకు చదివినారు? Oh nice, oh very nice.
అంటే మా బ్రదర్స్ ఉద్యోగం ట్రై చేస్తున్నానన్న.
అంటే ఏదన్నా ఉద్యోగం చేస్తుంటారా? ఓకే,
ఇంకా ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు ఇలా వచ్చి నాన్నగారికి కూడా తోడ్పడుతూ ఉంటాం.
సో మీరు ఎంతమంది టీం ఉన్నారన్న?
మొత్తం మేము ఒక ఇక్కడ పది మంది అన్న, ఉప్పలో శిల్పారామంలో అక్కడ ఒక ఆరు మంది, పదహారు మంది మొత్తం.
Okay ఓకే ఓకే సో ఓకే అన్న, మాది వచ్చేసి తులసిరామ్ నేషనల్ ఫౌండేషన్ అన్న.
అవునా,
మేము కూడా, నాది తెలంగాణ తీన్మార్ యాంకర్ అంటారు, మేము కూడా స్వచ్ఛంద సంస్థకు నేషనల్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నా. సో మీలాంటి కళారూపాలను కేవలం ఈ యొక్క అంతరించిపోతున్న కళలు కళాకారులను బ్రతికించాలనే ఒక లక్ష్యంతో మా యొక్క హైదరాబాద్ ఫెస్టివల్ తీన్మార్ ఛానల్ ప్రయత్నం చేస్తుందన్న.
అదే అదే అన్న,
మీరు ఖచ్చితంగా మీ తూర్పు, మీరు అవకాశం ఇస్తామంటే మీ తూర్పు గోదావరి జిల్లాకు మా ఫౌండేషన్ నుంచి వచ్చి మీ కళా బృందాలు ఎన్నైతే ఉన్నాయో మేము చెప్పము, ఎందుకంటే మాది చెప్పుడు తక్కువ చూపించుడు ఎక్కువ కాబట్టి అందరూ చెప్తే పనులు కావని మా నాయనమ్మ వెనకాల నెత్తిన రెండు వీకేది. సో కాబట్టి చెప్తే పనులు కావని ఏదైనా సరే చూపిస్తాం మేము. సో మీరు అవకాశం ఇస్తే మీ ఇంటర్వ్యూ కానీ మీ కళా ప్రదర్శన కానీ తీసుకొని మా హైదరాబాద్ ఫెస్టివల్ ఇచ్చే అవకాశం ఇస్తారా?
తప్పకుండా ఇస్తామన్నా. ఈ కళారూపాలు ఇప్పుడు తెలియాలన్న, ఎందుకంటే ఒక హరిదాస్ ఎలా ఉంటాడు, బుడబుక్కలు ఎలా ఉంటారు.
మీ పేరన్నా? మీరు చెప్పండి.
నా పేరు విభూతి చక్రి అన్న.
సో ఇప్పుడు మీకు ఉపాధి ఉందా లేదా?
ఏంటది ఉపాధి?
ఏదన్నా ఉపాధి మామూలు టైంలో ఇది అయిపోయినాక?
ఇది కాకుండా మామూలు టైంలో ఉపాధి ఏదో ప్రోగ్రామ్స్ అవి చేసుకుంటూ ఉంటాం అన్న. అంటే కళా
సో మేము thank you అన్న, మీ విలువైన టైం ఇచ్చినందుకు. సో సూసిరి గారు వల్ల చెప్పుడు తక్కువ చూపించుడు ఎక్కువ పల్లె ప్రవీణ్. మళ్ళీ ఎవరితో అక్కని పట్టుకొస్తానా, అమ్మని పట్టుకొస్తానా, నాయనని పట్టుకొస్తానా, తాతను పట్టుకున్నా, చెప్పుడు తక్కువ చూపించుడు ఎక్కువ. మనసు మలేషియా పోయినా దమ్ము దుబాయ్ పోయినా పేలుస్తాడు తుపాకీ, పెడతాడు కెమెరాల. జై.